మామా నాటుకోడి
అయ్యో అల్లుడు, ఆ కుత్క గిట్ల పడదిక్క జర మెలదీన రాదు.
నాకు తెలియదా మామా? ఎట్లా తినన్నా అన్ని చెప్తావు. కోడి కూర తినంగానే కుత్తుకబడ్డ మంచిదే, నా గొంతులో పానం మీద మంచిదే మామా. నేను నిన్ను ఆపా. అబ్బా నాటుకోడి
పోనీ బాపు, ఈసారి తినని, ఇంకోసారి పండక్కి అత్తగారింటికి పోతా అంటే అప్పాల పుల్లతోటి మూతి మీద వాతలు పెడతా, దెబ్బకు మూల కూసుంటాడు.
తిన్నాక పెట్టుద్ది మామ. నాటుకోడితో కమ్మ ఉంటుంది తిను. అయ్యో అయిపోయింది కాదే.
బిడ్డ
సరే.
అల్లుడు ఆగాలుడు, ఏం చేస్తాను
చెయ్యి కడుక్కోవద్దా మామ?
అంటే నువ్వు అన్నది మర్చిపోయినావా అల్లుడు?
నేను మర్చిపోవుడా? ఏంటిది మామ అది? నేను మర్చిపోవుడా?